Hi friends, welcome to Mana Ooru Kaburlu YouTube channel. Guys, ఈరోజు వచ్చేసరికి మన ఛానల్లో అమీన్ పీర్ దర్గా గురించి అయితే వీడియో చేయబోతున్నాము. ఈ అమీన్ పీర్ దర్గాకి ఇంకొక పేరు వచ్చేసరికి కడప పెద్ద దర్గా అని కూడా పిలుస్తారనమాట. సో నేనైతే మొట్టమొదటిసారి అయితే ఈ దర్గా దగ్గరికి అయితే వచ్చాను. ఈ దర్గా స్థాపన వచ్చేసరికి పదిహేడు శతాబ్దంలో జరిగిందని చెప్తున్నారు. అండ్ అలాగే ఇది హజ్రత్ సయ్యద్ షాహ్ అమీనుద్దీన్ హుసేన్ సి చిస్తీ సమాధి కూడా పిలుస్తారంట. ఇక్కడ వచ్చే ప్రజలందరూ కూడా మనస్ఫూర్తితో ప్రేమతో అడిగితే ఎలాంటి కోరికలైనా తీరుతాయని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం. అండ్ అది కాకుండా ఈ దర్గాకి చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా వస్తూ ఉంటారు. రీసెంట్గా రామ్ చరణ్ గారు కూడా ఈ దర్గాకే వచ్చారు. అండ్ అలాగే అంతకుముందు ఏఆర్ రెహమాన్ గారు కానివ్వండి, ఇలా చాలామంది వస్తూ పోతుంటారు. అంత విశేషంగా ఇక్కడ ఏముందో తెలుసుకుందామని చెప్పేసి ఈరోజు నేను కడప దర్గాకి అయితే వస్తున్నాను. నాకు వెళ్ళే దారిలో అడ్రస్ కొంచెం మిస్ అయిపోతే ఈ భయ్యాని అడిగాను. ఈ భయ్యాని అయితే కరెక్ట్గా అడ్రస్ చెప్పారు. సో ఆయన చెప్పిన విధంగా అయితే నేను దర్గా దగ్గరికి అయితే చేరుకున్నాను. ఓకే గాయస్, మొత్తానికైతే మనం దర్గా దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. అండ్ అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీకు చాలామంది కూడా కడప దర్గా గురించి తెలియకపోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఈ దర్గా గురించి తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యమైన విషయం అనమాట. ఎందుకంటే చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీలు అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఏం చెప్పాలి సార్, మీరు ఏం అడుగుతారు?
అంటే ఇక్కడ ప్రత్యేకత గురించి, అంటే పెద్ద పెద్ద సినిమా వాళ్ళందరూ కూడా వస్తుంటారు కదా, Rahman గారు, మొన్న రామ్ చరణ్ గారు అందరూ వచ్చారు కదా, అంత స్పెషాలిటీగా ఏముందనేసి.
చాలా ninety ninety nine ninety nine percent హిందువులు వస్తారు సార్. ఇక్కడ చూడండి, Ninety nine percent, ఒక్క పర్సెంట్ ముస్లిం వస్తారు.
ఎక్కువగా హిందువులే వస్తుంటారా? okay, ఒక్క పర్సెంటే ముస్లిం వస్తారు, ఎక్కువగా హిందువులే వస్తుంటారు.
మొత్తం హిందువులు.
అదే అంత స్పెషల్గా ఏముందని తెలుసుకోవాలని
గుంటూరు అది తెలుసుకోవాలంటే చాలా టైం పడుతుంది సార్ చెప్పాలంటే.
మీకు తెలిసిన నాలుగు మాటలు చెప్పండి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ మనశ్శాంతి వస్తుంది సార్.
ముందు ఇక్కడ రాగానే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
మనశ్శాంతి ఇక్కడ కూర్చుంటే లోపల మనశ్శాంతి వస్తుంది సార్.
ఓకే ఓకే అండి.
చాలా కరిష్మా ఉండే స్వామి ఆయన, పిరుల మాలిక్.
ఏం పేరండి?
పిరుల మాలిక్ అంటారు.
పిరోల మాలిక్.
ఫోటో తీసుకోండి.
పిరోలమ్మ.
ఇది ఇది రెండు ఒకటి.
ఓకే అండి.
ఏదో ఏఆర్ రెహమాన్ వీళ్ళందరూ మొత్తం వస్తారు సార్. ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ హిందువులు వస్తారు. గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, తెనాలి. ఇక్కడ పని చేసేవాళ్ళు మొత్తం స్టాఫ్ వచ్చి గుంటూరు వాళ్ళే,
నేను గుంటూరు నుంచి వస్తున్నాను సార్.
గుంటూరు వాళ్ళే.
ఆ, తెలుసుకుందామని ఇక్కడ చరిత్ర.
అయితే మీకు సాయంత్రము కలుస్తారే అందరూ గుంటూరు వాళ్ళు.
ఆ,
మీరు అడిగితే చెప్పేస్తారు కదా గుంటూరు వాళ్ళు ఎక్కడున్నారు అని.
అదేలేండి.
ఆయన హిస్టరీ అంతా చెప్తారు మీకు.
ఓకే అండి, మీరు ఇక్కడే ఉంటారు కదా, మీకు ఇంకా బాగా తెలుస్తుంది అనేసి.
కదా. మేము ఇక్కడే ఉంటాము, అరవై ఏళ్ళు మాకు. ఇక్కడే పుట్టాము, పక్కన వీధిలో ఇక్కడే పెద్ద పెద్దవాళ్ళు అయ్యాము.
ఉమ్.
యమయ్య వస్తున్నాడు మా చిన్నప్పుడు.
ఆ.
యమయ్య తెలుసు కదా, గుర్రం పైన వచ్చి గుర్రం ఆడిస్తాడు కదా.
ఏమయ్యా గుర్రం పైన వచ్చారు? అవునండి.
రాత్రి వచ్చేది వండుకొని తిని పొద్దున్నే గుర్రం ఆడిచ్చిపోతున్నాడు. మేము చిన్నప్పుడు బో షోక్గా చూస్తా ఉన్నాం మేము.
ఆ, బాగా సరదాగా ఉండేది.
పెద్ద గుర్రం వస్తా ఉన్నది.
ఆ.
మొత్తం గు గుంటూరు వాళ్ళు పని చేస్తారు సార్. మీరు ఆరు గంటలకు టచ్ అయిపోతే టచ్ అయిపోతే మొత్తం హిస్టరీ చెప్పేస్తారు.
సాయంత్రం ఆరు గంటల టైంలో ఎక్కువగా ఉంటారు. ఓకే okay okay sir, thank you.
సుఖ శాంతి సుఖము డబ్బులు ఇచ్చినా కొనలేరు మీరు మనశ్శాంతి.
అవునండి, ఎంత డబ్బున్నా మనశ్శాంతి ఉండదు కదా.
ఆహాహా కొనలేరు.
సో గాయస్ విన్నారు కదా, ఇక్కడికి ఈ దర్గా దగ్గరికి ఎక్కువ మంది కూడా ముస్లిమ్స్ అంటే కూడా హిందువులు, క్రిస్టియన్స్లు అందరూ వస్తూ పోతుంటారంట. అయితే మత కుల మత భేదం లాంటి ఏం లేకుండా ప్రతి ఒక్కరైతే వచ్చి దర్గాను దర్శించుకుంటూ ఉంటారు ఈ పెద్దవాయని చెప్పిన మాటలను బట్టి. అండ్ అలాగే ఇక్కడికి చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా వస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, జగన్ గారు కానివ్వండి, సమంత గారు, రెహమాన్ గారు, అండ్ అలాగే రామ్ చరణ్ గారు, ఇలా చాలామంది సెలబ్రిటీలు అయితే ఇక్కడికి వచ్చి పోతుంటారు. ప్రతి ఒక్కరికి చాలా గట్టి నమ్మకం అనమాట. ఈ దర్గాలో మనం కోరుకున్న ప్రతి కోరిక తీరుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా అడిగితే ఈ స్వామివారు ఎలాంటి కోరికలను తీరుస్తారని చెప్పి చాలా గట్టి నమ్మకం. అండ్ అలాగే చాలామంది ప్రాణహాని ఉన్నవారు కానీ, ఏదైనా పిల్లలతో పిల్లలు లేకుండా బాధపడేవాళ్ళు కానీ, కుటుంబ సమస్యలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ దర్గా దగ్గరకు వచ్చేసి ముక్కు పట్టి తిరిగి వచ్చి చాదర సమర్పిస్తారు. ఓకే, కడప దర్గాని దర్శించుకునేందుకు చాలామంది చాలా దూర దూర ప్రాంతాల నుంచి అయితే ఇక్కడికి వస్తూ ఉంటారంట. లైక్ బెంగళూరు కానివ్వండి, గుంటూరు, విజయవాడ, అనంతపురం, చిత్తూరు, ఇలా చాలా చాలా దూర ప్రాంతాల నుంచి అయితే ఇక్కడికి వస్తుంటారంట. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ కోరికల్ని స్వామివారికి చెప్పుకొని ఇక్కడ చాలాసేపు ఇక్కడ ఉండిపోతారంట. ఇక్కడ ఉంటే ఎంతో ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా, మనసుకు చాలా కుదుటగా కుదుట పడుతుందంట. చాలా గట్టి నమ్మకం అయితే ఇక్కడ ప్రజలకైతే. అండ్ అలాగే ఈ దర్గా ఎటువైపు చూసినా సరే మొత్తం కూడా లోపల తెల్లని మార్బుల్ ఫ్లోరింగ్ తోటి, ఆకర్షణీయమైన పిల్లర్స్ తోటి, ఇస్లామిక్ కాలిగ్రఫీ తోటి చాలా చాలా కళాత్మకంగా అయితే ఉంది. చుట్టూ మొత్తం గ్రీనరీ ఫౌంటైన్స్, శాండల్వుడ్ అరోమా ఇవన్నీ కూడా ఇక్కడ దైవిక అనుభూతి కలిగిస్తాయి. ప్రజలలో అయితే ఈ దర్గాలో చాదర్ సమర్పించడం వంటివి మరియు కూర్చొని మొక్కడం వంటివి చేస్తుంటారు.
ఇంకొక ముఖ్యమైన ఫ్యాక్ట్ ఏంటంటే, కొన్నిసార్లు ఇక్కడ కడపలో వర్షాలు పడకపోయినా సరే దర్గా ప్రాంగణంలో మాత్రం ఖచ్చితంగా వర్షం పడుతుందని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. దీనిని వచ్చేసరికి పీర్ల ఆశీర్వాదంగా కూడా పిలుస్తారంట. ఇక్కడ కలిగే శాంతిని తీరులేని భక్తి తత్వంగా కూడా భావిస్తారు. అండ్ అలాగే ఇక్కడ ప్రతి గురువారం కూడా చాలా ప్రత్యేకమైన ప్రార్థనలు అయితే నిర్వహిస్తారంట. ఇవి అత్యంత పవిత్రంగా భావించబడతాయి. అండ్ అలాగే ఈ కడప పట్టణానికి ఇంకొక పేరు వచ్చేసరికి భక్తి విశ్వాసానికి నిలయం. ఇది ఎవరి ఎవరో ఒకరి దేవస్థానం అయితే కాదు, ఇది ప్రజల ప్రేమకు ప్రతీకగా నిలిచింది. మీరు చూస్తున్న ఈ పెద్ద దర్గా వచ్చేసరికి అమీన్ పీర్ దర్గా భక్తులు మతాంతరంగా తరలివచ్చే పవిత్రమైన స్థలం అన్నమాట. కుల మత ఇలాంటి భేదాలు ఏమీ లేకుండా ప్రతి ఒక్కళ్ళైతే ఇక్కడికి రావచ్చు. ఇక్కడ గాలి, ఇక్కడ వాతావరణం అన్నీ కూడా ఒక దైవిక శాంతిని అయితే కలుగజేస్తాయి. మీ మనస్సు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరందరూ కూడా ఎంతో ప్రేమతో భక్తితో ఇక్కడైతే స్వామివారిని అడిగితే ఖచ్చితంగా మీ అన్ని రకాల కోరికలన్నీ తీరుతాయని చెప్పి చాలా గట్టి నమ్మకం ఇక్కడ ప్రజలకి. ఇక్కడ వచ్చేసరికి ఉర్సు ఉత్సవం అని చెప్పేసి ఒక పండగ చేస్తారంట. ప్రతి సంవత్సరం రబీ ఉల్ అకీర్ నెలలో జరిగే ఉర్సు ఉత్సవం అంటే మహాపీఠాధిపతుల వార్షికోత్సవం అనమాట. ఈ ఉత్సవానికి చాలామంది లక్షలాది మంది అయితే భక్తులు వస్తూ పాటు వస్తూ ఉంటారంట. అండ్ అలాగే ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవంలో ప్రత్యేకమైన ప్రార్థనలు, పీర్ల గీతి, సాంప్రదాయ సంగీతం వంటి కార్యక్రమాలు అయితే చాలా జరుగుతూ ఉంటాయంట. ఈ సంవత్సరం అయితే నేనైతే మిస్ కాకూడదు, నేనైతే ఈ సంవత్సరం ఖచ్చితంగా వెళ్దాం అనుకుంటున్నాను.
ఈ దర్గాని అమీన్ పీర్ దర్గా అంటారండి. ఈ అమీన్ పీర్ దర్గా అందరికంటే పెద్ద స్వామి. ఈ దర్గా మెయిన్ ఫౌండర్ వచ్చి ఈ స్వామి వారండి. ఇక్కడ వీరిని హజరత్ పీరుల్లా మాలిక్ అని చెప్పి పిలుస్తారనమాట. వీరి పూర్తి పేరు మక్బులే రబ్బానీ కుతుబుల్ ఆఫ్తాబ్ ఖ్వాజాయే ఖ్వాజగాన్ నాయబే రసూల్ అతాయ్ రసూలల్లా హజరత్ ఖ్వాజా సయ్యద్ షా పీరుల్లా మహమ్మద్ మహమ్మదుల్ హుసైని చిష్టివుల్ ఖాదిరి. ఇది పేరు మనం రిమైండ్ చేయలేము కాబట్టి, అంటే మనం పిలవడానికి కష్టం అవుతుంది కాబట్టి స్వామివారిని హజరత్ పీరుల్లా మాలిక్ లేదంటే పీరుల్లా స్వామి అని చెప్పి ఇక్కడ పిలుస్తారన్నమాట.
అవునండి,
వీరు పదహారవ శతాబ్దంలో కర్ణాటక రాష్ట్రం బీదర్పట్నం నుంచి ఇక్కడికి రావడం జరిగింది.
ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ వచ్చిన తర్వాత మొహరం పదో రోజు పీర్ల పండగ అని చెప్పి చేస్తారు.
అవును,
ఆ రోజు ఇక్కడ వారు జీవ సమాధి అవ్వడం జరిగింది. మూడు రోజులు భూగర్భ భూమి లోపల జీవ సమాధి అవ్వడం జరిగింది.
భూమి లోపల
మూడు రోజులు భూమిలో ఉన్న తర్వాత నాలుగో రోజు తిరిగి వారి శరీరంతో, దేహంతో, ఆత్మతో సహా బయటికి వచ్చి ఇక్కడ అందరికీ దర్శనమిచ్చి ఇక్కడ ఏమేం చేయాలి ఏంటి ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత వారి యొక్క పెద్ద కుమారుల్ని ఈ దర్గాకి పీఠాధిపతి చేసి దర్గా యొక్క బరువు బాధ్యతలన్నీ వారి కుమారులకు అప్పచెప్పి ఏ విధంగా నడపాలి, ఏ విధంగా చేయాలి, సుఫీయిజం గురించి మొత్తం ఆయనకి వివరించి మళ్ళీ వెళ్ళి అదే ప్లేస్లో సజీవంగా కూర్చోటం జరిగింది. ఇంక అక్కడే సమా అయిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి ప్రళయం వచ్చే వరకు కూడా భూగర్భంలో పీరులా స్వామివారు సజీవంగా ఉన్నారు, మమ్మల్ని చూస్తున్నారు, మా మాట వింటున్నారు. ఇది నమ్మకం, విశ్వాసం మాదే. మీరు అది నమ్మకం విశ్వాసం పెట్టండి, స్వామివారు మమ్మల్ని చూస్తున్నారు, మా మాట వింటున్నారు. లోపలికి వెళ్ళి మన తల స్వామివారికి అనిచ్చి దర్శనం చేస్తాం అన్నమాట. ఇది ఇక్కడ ఇంకోటి ఈ స్వామివారి దగ్గర ఏంటంటే ఈ స్వామివారి గంధం వచ్చేసరికి మొహరం పదో రోజు పీర్ల పండగ చేస్తారు కదా, ఆ రోజు ఈ స్వామివారి గంధ మహోత్సవం చేస్తారనమాట. ఆ రోజు ఈ స్వామివారి ఉదయం తెల్లారుజామున ఫజర్ నమాజ్ తర్వాత ఈ స్వామివారి యొక్క జహరీల్ ప్యాల అని చెప్పేసి ఒకటి ఇస్తారు. ఆ రోజు ఆ ప్రత్యేకంగా ఆ రోజు అందరూ వచ్చి జెంట్స్ ఇక్కడ ఆ స్వామివారి తీర్థాన్ని సేవించి వెళ్తారు. అది సంవత్సరానికి ఒకసారి ఇస్తారు. ఆ సంవత్సరానికి ఒకసారి ఆ తీర్థం తాగడం వల్ల అంటే మనకి సంబంధించిన మానసికంగా లేదంటే సా యొక్క సోల్ పరంగా ఏమైనా ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అనేవి రెక్టిఫై అయిపోతాయి.
ఏదైనా సమస్యలు కానీ.
ఇక్కడ ఒక నమ్మకం, విశ్వాసం.
ఓకే,
ఇక్కడ ఆ స్వామివారి వంశస్థులు అనమాట. అంటే వారి కుమారులు పీఠాధిపతి అయ్యని చెప్పాను కదా, వారి కుమారులు, వారి కుమారి కుమారులు, అలా మొత్తం ఎయిట్ జనరేషన్స్ అనమాట.
ఎనిమిది జనరేషన్.
వీళ్ళంతా ఎయిట్ జనరేషన్ అంటే ఎనిమిది తరాలు. ఈ ఎనిమిది తరాలలో పదహారు మంది స్వామి వాళ్ళు ఇక్కడ ఇదే ఉన్నారు. ఈ పదహారు మందిలో పది మంది ఈ దర్గాకి పీఠం అధిష్ఠించారు, అంటే పీఠాధిపతులు అయ్యారు. రిమైనింగ్ సిక్స్ మెంబర్స్ అవధూతలు ఉంటారనమాట. వీరు వచ్చి ఎదురుగా ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, వీరు ఆరిఫుల్లా స్వామి వారు అనమాట.
పీరుల స్వామివారి పెద్ద ముని మనుడు, అంటే మూడో తరం మూడో పీఠాధిపతి. వీరిని హజరత్ సూఫీ సర్మసాని చిలాఖష్ ఖ్వాజా సయ్యద్ షా ఆరిఫుల్లా మొహమ్మద్ మహమ్మదుల్ హుసైని చిష్టిఉల్ ఖాద్రి వీరిని పిలుస్తారనమాట. వీరు ఈ దర్గా యాన్యువల్ urus ఏవైతే సెలబ్రిటీస్ వస్తారు, బయట నుంచి చాలా గ్రాండ్గా చేస్తారని చెప్పి అంటారు, ఈ స్వామివారికి నిర్వహిస్తారు.
అవును అవును,
అంటే పీరుల స్వామివారి ముని మనవరికి నిర్వహిస్తారనమాట.
ముని మనవడికి స్వీకరిస్తారు.
వీరి గంధంలో ఐదు రోజులు చాలా అఫీషియల్ ఈవెంట్స్ ఉంటాయి. వీరి గంధం యొక్క ఈవెంట్స్ ఉంటాయి.
అవి
అంటే ఎక్కడైనా కానివ్వండి, ఈ దర్గాలోనే కా అవ్వచ్చు, లేదంటే వేరే దర్గాలో అయినా అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, ఏ స్వామికైనా టూ డేస్ లేదంటే త్రీ డేస్ వారి యొక్క ఈవెంట్స్ అనేవి గంధం అనేది జరుగుతుందన్నమాట. బట్ వీరికి ప్రత్యేకంగా ఐదు రోజులు చేస్తారు. ఈ ఐదు రోజుల్లో ఫస్ట్ డే గంధం ఉంటుంది, సెకండ్ డే వచ్చేసరికి ఖవాలీ ప్రోగ్రామ్ ఉంటుంది, ఇంకా ఆల్ ఇండియా ముషాయిరా అని చెప్పేసి చేస్తారనమాట. అందులో ఒక సెలబ్రిటీ విఐపి ఎవరైనా ఒకళ్ళని పిలిచి వారికి ఇక్కడ లైక్ రెహమాన్ ఏ రామ్ చరణ్ గారు వచ్చారు, అలా అలా జరుగుతుంది.
లైక్ రెహమాన్ గారు ఇలాంటి వారు వస్తుంటారు, రామ్ చరణ్ గారు.
వచ్చి annual function of Ameen education trust అదొకటి జరుగుతుంది గంధం రోజు.
Okay sir, okay sir,
అంటే ఇక్కడ వారి యొక్క మలంగ్ అని చెప్పేసి ఒకళ్ళు ఉంటారు, మలంగ్ని గాది పైన కూర్చోబెడతారు అనమాట.
ఓకే.
అంటే ఈ దర్గాకి సంబంధించి మలంగ్ షా ఉంటారు, వారిని త్రీ డేస్ కాదు త్రీ డేస్ వచ్చేసరికి ఇక్కడ కాలికి కట్టేసి దారం కట్టేసి గంధం పెట్టి స్టాంప్ కొట్టి పెట్టేస్తారనమాట.
అంటే మత పెద్ద అంటారా? సార్, అలాగే ఉంచుతారు త్రీ డేస్ వరకు.
అలానే త్రీ డేస్ ఉంటారు. ఫస్ట్ డే అది గంధం జరుగుతుంది, అదే రోజు ఖవాలీ ప్రోగ్రామ్ ఉంటుంది. త్రీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ తర్వాత రోజు వచ్చేసరికి సెకండ్ డే దర్గాకి సంబంధించిన ఇది ఏమంటారు, దీనికి సంబంధించి సబ్ బ్రాంచెస్ ఉంటాయి. అంటే ఇదారాస్ అని చెప్పేసి ఉంటాయి.
అవును, చిన్న చిన్నవి, అవును, స్ప్రెడ్. ఓకే,
అవి వచ్చేసరికి వాటి యొక్క ఇది జరుగుతుంది. దాని తర్వాత వచ్చేసరికి గవర్నమెంట్ తరఫు గవర్నమెంట్ వైపు నుంచి మనకి చాదర్ ప్రోగ్రామ్ ఉంటుంది. అంటే కలెక్టర్, ఎమ్మెల్యే, ఈ Collector, only collector.
పెద్ద స్థాయి ఉన్న ఆఫీసర్ ఎవరైనా. Okay,
ఆ కలెక్టర్ అంటే డిస్టిక్ కలెక్టర్ ఎవరైతే ఉంటారో ఆ డిస్టిక్ కలెక్టర్, ఆ తర్వాత ఆర్డీఓ అవ్వచ్చు, వారు అవ్వచ్చు, ఇంకా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు పొలిటికల్ లీడర్స్ వీళ్ళందరూ కలిసి గవర్నమెంట్ వైపు నుంచి గవర్నమెంట్ చాదర్ అఫీషియల్గా తీసుకొచ్చి స్వామివారికి సమర్పిస్తారు సెకండ్ డే.
ఎంఆర్ఓ, మినిస్టర్.
ఆ ఈవెంట్, ఆ టూ ఈవెంట్స్ జరుగుతాయి ఆ రోజు.
Okay sir.
ఆ తర్వాత థర్డ్ డే వచ్చేసరికి ఆల్ ఇండియా ముషాయిరా జరుగుతుంది. అంటే లైక్ ఆ ముషాయిరా అంటే కవాలి కవి సమ్మేళనం అనమాట. ఆ కవి సమ్మేళనంలో ఏంటంటే చీఫ్ గెస్ట్ని పిలుస్తారు. లైక్ రా రామ్ చరణ్ అవ్వచ్చు, రామ్ చరణ్ విఐపి పర్సన్ ఎవరో ఒకళ్ళు, రామ్ చరణ్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా సెలబ్రిటీస్ అవ్వచ్చు, ఎవరైనా కానీ సెలబ్రిటీస్ ఎవరో ఒకరిని పిలిచి చీఫ్ గెస్ట్ పెడతారు.
ఇప్పుడు మీరు చెప్పారు పెద్దవారు, విఐపి పర్సన్ రెహమాన్ గారు కావచ్చు.
బట్ ఒకళ్ళని ఒకసారి పిలిచిన తర్వాత లైఫ్లో ఇంకోసారి పిలవడం ఉండదన్నమాట.
ఓకే,
ఓన్లీ ఒకళ్ళు ఒకసారి మీరు వచ్చారు, మీరు ఒకసారి మాత్రమే రాగలరు ఆ ప్లేస్కి, ఇంకోసారి చీఫ్ గెస్ట్గా రావడానికి ఉండదన్నమాట.
జీవితంలో వాళ్ళకి ఒకసారి అవకాశం. Okay
సో అలా ఆ చీఫ్ గెస్ట్ పిలుస్తారు.
okay sir.
తర్వాత థర్డ్ డే వచ్చేసరికి సమాఖాని.
Fourth day అండి.
ఫోర్త్ డే వచ్చేసరికి సమాఖాని అనే అంటే ఈ ఖవాలీ లాగా సమాఖాని అనేది జరుగుతుంది అనమాట.
ఆ! ఓకే.
అది తర్వాత ఫిఫ్త్ డే వచ్చేసరికి గండి దగ్గర ఫాతిహా చేస్తారనమాట. గండి వాటర్ గండి దగ్గర ఈయన తపస్సు చేశారు స్వామివారు ట్వంటీ త్రీ ఇయర్స్. అక్కడ వెళ్ళి ఫాతిహా చేసి అందరికీ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అక్కడ. అది కంప్లీట్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ నైట్ వచ్చేసరికి ఈ దర్గా పీఠాధిపతి ఎవరైతే ఉంటారో వారు మయల్లా దర్గా నుంచి మొత్తం జులూస్ లాగా అంటే ఒక ఊరేగింపు మాదిరిగా తిరిగి ఊరంతా తిరిగి ఇక్కడ దర్గాకి చేరి ఆ చాదరు అవన్నీ సమర్పిస్తారన్నమాట స్వామివారికి. ఇలా ఫైవ్ డేస్ ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఫైవ్ డేస్ ఈయన జీవితకాలం వచ్చేసరికి టోటల్గా eighty three years.
ఈయన ఈయన జీవితకాలం ఎంతండి? Eighty three years ఉన్నారు.
ఈ ఎయిటీ త్రీ ఇయర్స్లో sixty three years without food and water అల్లా కోసం తపస్సు చేశారు. ఫార్టీ ఇయర్స్ తాడిపత్రిలో, ట్వంటీ త్రీ ఇయర్స్ శేషాచల పర్వతాలు గండి వాటర్ ఫాల్స్ దగ్గర గండి వాటర్ ఫాల్స్ దగ్గర చేయడం జరిగిందనమాట.
గండి.
అక్కడ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి స్వామివారు ఇక్కడ పీఠాధిపతిగా నియమితులయ్యి ఆ తర్వాత కాలపరిమితం అయ్యారనమాట. అర్థమై ఆ దర్గాలోనే దాదియమ్మ వారు ఉన్నారు.
చెప్పండి సార్.
దాదియమ్మ దగ్గర ద ఆడవాళ్ళకి ప్రత్యేకంగా ఆ దువా ఉంటుంది అక్కడ, అంటే బ్లెస్సింగ్స్ ఉంటాయి.
వాళ్ళ కుటుంబ సమస్య కానీ, ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ కానీ, ఏదైనా సరే,
ఆ కుటుంబం ఫ్యామిలీ గురించి, భార్యాభర్తల గురించి అవ్వచ్చు, లేదంటే సంతానం గురించి అవ్వచ్చు, కుటుంబంలో కలహాలు అవ్వచ్చు, లేదంటే ఒక లేడీ ఇంట్లో ఉండి అన్నిటినీ తనే ఇది చేసుకుంటారు కాబట్టి దాది అమ్మ దగ్గర మొక్కుంటారు.
ఏదైనా కుటుంబంలో అయినా గొడవలు అయినా ఎట్లాంటివన్నీ సరే కూడా దాది అమ్మకి చెప్పుకోగలరు.
మొక్కుని వెళ్ళిన తర్వాత ఎవరైతే మొక్కున్నామో అది కంప్లీట్ అయిపోతే వచ్చి ఆ మొక్కుని చెల్లించుకుంటారని చెప్పేసి చెప్పేసేయండి సింపుల్గా.
Okay sir. Okay sir.
ఈ దర్గాలో తాయెత్తులు, మంత్రాలు అవి చేయడం, ఇవి చేయడం, టెంకాయలు, నిమ్మకాయలు, డబ్బులు తీసుకోవడం ఇదేమి ఉండదు ఈ దర్గాలో. ఈ దర్గాలో ఎవరైనా కానీ వచ్చిన వాళ్ళు ఎవరైతే వస్తారో ఆ నమ్మకం అనేది ఎవరైనా వచ్చినా కానివ్వండి, ఆ వచ్చిన వ్యక్తి లోపలికి వెళ్ళి స్వామి దగ్గర దర్శనం చేసుకొని ఆ మనశ్శాంతి, ఆ మనస్ఫూర్తిగా ఇదైతే ఏదైతే గ్రాస్ప్ చేస్తారో అదే ఇక్కడ వారి బ్లెస్సింగ్స్ అన్నమాట.
నమ్మకంతో ఎవరు
మెయిన్ థింగ్ ఇక్కడ డబ్బులు తీసుకోవడం, అది చేయండి ఇది చేయండి అని చెప్పడం ఏది ఉండదన్నమాట. ఇక్కడ మెయిన్గా ప్రసాదం వచ్చేసరికి స్వామివారి తీర్థం, దీపం, ఆయిల్, విభూది, ఈ మూడు వస్తువులు స్వామివారి ప్రసాద రూపంగా ఇక్కడ నుంచి అందరికీ భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. అదే తీసుకువెళ్ళి భక్తులు వారి యొక్క సమస్యలకి పరిష్కారం చేసుకుంటారనమాట. ఆ తీర్థం తాగడం అవ్వచ్చు, ఆయిల్ అప్లై చేసుకోవడం అవ్వచ్చు, ఆ విభూది రాసుకోవడం అవ్వచ్చు, అందులో నుంచి అన్నిటికీ సంబంధించి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది.
విభూది
ఇక్కడ ఎలాంటి ఫండ్స్ అవ్వచ్చు, లేదంటే ట్రాన్సాక్షన్స్ అవ్వచ్చు, డొనేషన్స్ అవ్వచ్చు, ఈ దర్గాలో తీసుకోరు.
డొనే
ఈ దర్గా పీఠాధిపతి ఎవరైతే ఉన్నారో వారి యొక్క కష్టార్జితంతో ఈ దర్గా అంతా అనేది రన్ అవడం అనేది జరుగుతుంది. వారు ఈ దర్గా పీఠాధిపతి ఎవరైతే ఉన్నారో వారు లిరిక్స్ రాస్తారనమాట.
లైక్ ఖ్వాజా మేరే ఖ్వాజా సాంగ్ జోధా అక్బర్లో ఖవాలీ ఉంది. ఖవాలీకి సంబంధించి కొన్ని ఖవాలీస్ అలా ఫేమస్ కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అలా సంబంధించి అలా ఆయన లిరిక్స్ రాసిన వాటి వచ్చిన మనీతోనే ఈ దర్గా అనేది రన్ అవుతుంది. ఈ దర్గాకి సంబంధించి మొత్తం పీఠాధిపతి గారి కష్టంతోనే రన్ అవుతుంది అనమాట. ఇక్కడ ఎవరు కూడా ఎవరు కూడా ఇక్కడ ఫండ్స్ అవ్వచ్చు, లేదంటే ఇతర ఇతర వాళ్ళు ఏదైనా ఇవ్వడం అవ్వచ్చు, తీసుకోవడం అవ్వచ్చు, ఏమీ జరగదన్నమాట.
పీఠాధిపతులు గారి పీఠాధిపతుల పేరు సార్?
పీఠాధిపతి గారి పేరు వచ్చేసరికి హజరత్ ఆరిఫుల్లా మాలిక్
ఓకే సార్, మొత్తం ఆయన కష్టాలు రన్ చేస్తున్నారు.
రన్ చేస్తారు.